పరిస్థితులు రోజులు గడిచే కొద్దీ యోసేపు జీవితంలో ఇంకా ఇంకా కఠినమైపోతున్నాయి. ఈజీ అవట్లా, అంటే విడుదల వైపు వెళ్తల్లా యోసేపు. రోజులు గడిచే కొద్దీ మరణానికి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. తను ఏం చేయకపోయినా పరిస్థితులు ఆయన అలా నడిపించేస్తున్నాయి. ఉన్న అవకాశాలన్నీ పోయినాయి. కానీ యోసేపు మాత్రం ప్రభునందే విశ్వాసం ఉంచాడు. యోసేపు మాత్రం అన్నలకి తన తల్లిదండ్రులకు ఏ ప్రవచనం అయితే చెప్పాడో, ఏ కల అయితే చెప్పాడో దాని మీద మనసు పెట్టుకున్నాడు. యోసేపు అనుకోకుండా ఒక్క రోజులోనే the seconding, అంటే ఆ దేశం మొత్తంలో ఆయనది రెండవ మాట. మొదటి మాట రాజుదైతే రెండో మాట ఎవరిది? యోసేపుదే. ఆ స్థాయికి దేవుడు తీసుకెళ్లి యోసేపును కూర్చోబెట్టాడు. నా కాళ్లను లేడి కాళ్ల వలె ఎత్తైన స్థలంలో ప్రభువా నీవు నన్ను నిలబెడతావు. యోసేపును ఎత్తైన స్థలంలో నిలబెట్టిన దేవుడు ఈ రాత్రి మన ప్రార్థన విని ఆయన మనల్ని కూడా ఎత్తైన స్థానములో, ఉన్నతమైన స్థానములో మన ప్రభు నిలబెట్టి నడిపించునుగాక.